హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? టుడే మన రెసిపీ వచ్చేసి మంచి రైస్ రెసిపీ అనమాట. ఇది ఒక్కసారి చేసుకుని తిన్నారంటే రెండోసారి బిర్యానీ జోలికి కూడా వెళ్ళరు. మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకుంటారు. అంత టేస్ట్‌గా ఉంటుంది. ఇంకా రెసిపీకి వచ్చేస్తే ఫస్ట్ అయితే రైస్‌ని వాష్ చేసుకుని సైడ్ పెట్టేయాలన్నమాట. మనం మిగతా ప్రాసెస్ అంతా చేసేలోపు ఇదంతా నానుతూ ఉంటుంది. నేనైతే హాఫ్ కేజీ రైస్‌కి చేస్తున్నాను. ఇంకా తర్వాత స్టవ్ మీద మందంగా ఉండే గిన్నె పెట్టుకోండి. నేనైతే కుక్కర్ పెట్టుకున్నాను. ఒక 3-4 స్పూన్స్ అయితే ఆయిల్ వేసి బాగా ఫ్రై చేయండి. ఇది ఆప్షనల్ అనమాట. బిర్యానీలో వేసుకుంటాం కదా, మీకు నచ్చితే ఇలా ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇంకా తర్వాత అదే ఆయిల్లో ఇలా మసాలాలు వేసుకోవాలన్నమాట. నేను మిరియాలు, ఇలాచి, చెక్క, లవంగాలు, ఒక స్టార్ మసాలా వేసాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక గుప్పెడైతే జీడిపప్పు పలుకులు అయితే వేసుకోండి. వీటినైతే జస్ట్ ఫ్రై చేసి ఒక మీడియం సైజ్ ఆనియన్ అయితే ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. జీడిపప్పు కూడా ఆనియన్తో పాటు ఫ్రై అవుతుంది. వీటినైతే గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేయండి. ఇవైతే వేగుతూ ఉంటాయి. ఇంకో సైడ్ వచ్చేసి మిక్సీ జార్లో గుప్పెడు పుదీనా, కొత్తిమీర, ఒక గుప్పెడైతే అల్లం వెల్లుల్లి ముక్కలు, 3-4 పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర వేసేసి దీన్నైతే మెత్తగా గ్రైండ్ చేసేయండి. అవసరం అనుకుంటే కొంచెం వాటర్ వేసి అయితే మిక్సీ పట్టేసేయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉండాలన్నమాట. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అయితే ఈ ఆనియన్స్ చక్కగా మగ్గిపోయాయి, వీటిలో అయితే వేసేయాలి. ఇప్పుడు ఈ పేస్ట్లో వాటర్ అంతా ఇంకిపోయే వరకు లైట్గా ఫ్రై చేస్తూ ఉండండి, అడుగంటకుండా. ఇంక ఇది వేసిన తర్వాత రైస్ వేసేయడమే కదా అని స్కిప్ చేసేయకండి. దీంతో పాటు ఇంకో ఇంగ్రీడియంట్ ఉంది మంచి టేస్ట్ ఇచ్చేది. ఈ పేస్ట్ కూడా చక్కగా ఫ్రై అయిపోయింది కదా. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజ్ టమాటా ముక్కలను అయితే ఇలా వేసేసి కొద్దిసేపు కలుపుతూ ఉండండి. ఇదంతా మగ్గాల్సిన అవసరం లేదు. తర్వాత అర స్పూన్ అయితే పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక స్పూన్ అయితే గరం మసాలా అండ్ చికెన్ మసాలా, ఈ మసాలాకి సరిపడా సాల్ట్ ఇవైతే వేసేసి మంచిగా అయితే మిక్స్ చేసేయండి మొత్తం. దీన్నైతే కొద్దిసేపు ఫ్రై చేయండి. ఇలా కలుపుతూ ఉన్నప్పుడే ఈ మసాలా నుంచి అయితే మంచి అరోమా వస్తుంది. ఇలా కొద్దిసేపు అయితే కలుపుతూ ఉండి ఇంకో ఇంగ్రీడియంట్ ఉంది అన్నాను కదా, అదే పెరుగు అనమాట. ఒక హాఫ్ కప్ అయితే పెరుగు వేసుకున్నాను. దీనివల్లే టేస్ట్ కొంచెం డబుల్ అవుతుందన్నమాట. మరీ పుల్లగా ఉన్నది కాకుండా కొంచెం ఫ్రెష్గా ఉన్నదైతే తీసుకోండి. ఇది వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అయితే కలుపుతూ ఉండండి. ఇలా కర్డ్ వేయడం వల్ల ఏంటంటే రైస్ క్రీమీగా ఉన్నట్టు ఉంటుంది తింటుంటే, అండ్ మసాలా స్పైసెస్ కూడా అంత ఎక్కువగా ఉండవన్నమాట, బ్యాలెన్స్ చేస్తుంది. మైల్డ్ ఫ్లేవర్ వస్తుంది, రైస్ ఆయిలీగా లేకుండా ఫ్లఫీగా ఉంటుందన్నమాట. ఇంకా కాసేపు ఇలా కలుపుకుని మనం ముందుగా రైస్ నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ బియ్యాన్ని అయితే వాటర్తో పాటు ఇందులో వేసేయాలన్నమాట. మనం బియ్యాన్ని వాష్ చేసుకున్నప్పుడే కొంచెం తగ్గించి వాటర్ పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే పెరుగు వేస్తున్నాం కదా, మసాలా గ్రేవీగా ఉంటుంది కాబట్టి ఎసరైతే కొంచెం తగ్గించి పెట్టుకోండి. రైస్ కూడా వేసిన తర్వాత మనం ఈ రైస్లోకి సరిపడా ఉప్పు అయితే వేసుకుని మొత్తం మిక్స్ చేసుకుని ఒకసారి మూత అయితే పెట్టేసేయండి. అండ్ ఫ్లేమ్ హైలో ఉంచేసి మధ్య మధ్యలో అయితే కలుపుతూ ఉండండి.
ఇంకా మొత్తం ఉడికేసరికైతే మనకి వాటర్ ఎక్కువైపోయాయి అన్నట్టు అనిపిస్తుంది అనమాట, కానీ అవ్వదు. రైస్ ఇలా ఉన్నప్పుడే మనం ముందుగా పక్కన పెట్టుకున్నాం కదా ఆనియన్స్, ఫస్ట్లో ఆ ఫ్రైడ్ ఆనియన్స్ని వేసి మొత్తం ఒకసారి అయితే కలుపుకుని ఇంకా లాస్ట్లో పైన కూడా కొంచెం ఆనియన్స్ అండ్ కొత్తిమీర వేసేసి ఇంకా మూత పెట్టేసి సిమ్లో అయితే ఉంచేసి మగ్గనివ్వండి మొత్తం. ఇంకా ఫైనల్గా ఒక బౌల్లోకి అయితే సపరేట్ చేసుకుని ఒక 10 మినిట్స్ అయితే ఇలా మూత తీసేసి ఉంచండి. వాటర్ లాగా ఉంటే మొత్తం ఆరిపోతుంది ఈ 5-10 మినిట్స్లో అయితే. ఇంకా తర్వాత వేడి వేడిగా రైతాతో తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఫుడ్ ప్రిపేర్ చేసే టైం లేదు అన్నప్పుడు అప్పటికప్పుడు రైస్ చేసేసుకుంటే అయిపోద్ది అన్న టైంలో ఇలా అయితే చేసుకోండి. చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకా లంచ్ బాక్స్లో కూడా చక్కగా పెట్టేయొచ్చు. పెద్దవాళ్ళైనా పిల్లలైనా కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా చేసి చూడండి, నచ్చితే కామెంట్ చేయండి. అండ్ ఇప్పుడైతే ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసేయండి. ఇంకా simple tasty and healthy recipes కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.